ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఫ్యాక్షన్ రూపు మారిపోయింది అభివృద్ధిపై పరుగులు పడ్డాయి జర్నలిస్టులకు సదుపాయాలు కల్పించాలి జర్నలిస్టులు సెన్సేషనల్ వార్తల కన్నా కర్నూలు అభివృద్ధి చెందే విధంగా వార్తలు రాయాలని ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఫ్యాక్షన్ అంతమైందని అభివృద్ధిపై పరుగులు పెట్టిందని రాగమయ్యూరి అధినేత పారిశ్రామికవేత్త కేజే రెడ్డి తెలిపారు ఈ రోజు కర్నూలు కలెక్టరేట్ కార్యాలయం పొదుపు భవనం నందు అమిల్యా హాస్పిటల్ సహకారంతో సీనియర్ జర్నలిస్ట్ మిసాల రామస్వామి జర్నలిస్టులకు ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కేజే రెడ్డి పాల్గొని రిబ్బన్ కట్ చేసి ఉచిత మేఘా వైద్య శిబిరాన్ని ప్రారంభించారు అనంతరం కేజే రెడ్డిని షాల్వా కప్పి జర్నలిస్టులు ఘనంగా సన్మానం చేశారు ఈ సందర్భంగా రాగమయూరి అధినేత పారిశ్రామికవేత్త కేజే రెడ్డి మాట్లాడారు The five minutes. కొడుక చూసి చెప్పాం మేము కల్ఫరాపోవడంతో జర్నలిస్ట్లో వైద్య సీగా పెట్టారు చాలా బాగా చూసారు గుండెము మరియు కంటికి కడుపు మళ్ళీ గ్యాస్ తగ్గుడుకు అన్నింటికి మందులు ఇచ్చారు బాగానే ఇచ్చినారు బాగానే చూసినారు అందరికీ బాగా మందులు ఉచితంగానే ఇస్తాను సార్ మందు అమీల్ హాస్పిటల్ కృతజ్ఞత ఈరోజు కర్నూలు టౌన్లో జర్నలిస్ట్ అసోసియేషన్ కుటుంబ సభ్యులందరికీ కూడా ఉచిత మెడికల్ క్యాంపు చేయడం జరుగుతుంది ముఖ్యంగా అమీలియో హాస్పిటల్ యాజమాన్యం తరఫున ఈ ప్రోగ్రాం చేస్తున్నందుకు అమీలియో హాస్పిటల్ డాక్టర్ ప్రసాద్ గారికి వారి సిబ్బందికి ప్రత్యేక ధన్యవాదములు ఈరోజు కర్నూలు జిల్లాలో మొత్తం ఒక పదహైదు వందల మంది జర్నలిస్టులు పనిచేస్తున్నారు మీరు ఒక వారధిలాగా ప్రభుత్వానికి ప్రజలకు మధ్యన ఒక వారధిలాగా ఉంటున్నారు అన్ని మంచి విషయాలు కానీ చెడ్డ విషయాలు కానీ ప్రజలకు చేరవేస్తూ ప్రభుత్వం చేసే మంచి పనులు కానీ ప్రభుత్వం చేసే ఇబ్బందులు కానీ ప్రజలకు తెలియజేస్తూ ఎంతో శ్రమ పడుతున్నారు ముఖ్యంగా విపత్కర పరిస్థితుల్లో కూడా మీరు పనిచేస్తుంటారు కాబట్టి మీకు ప్రభుత్వం తరఫున కూడా అన్ని సదుపాయాలు కూడా ఉండాలి చాలా వరకు ఒక్కోసారి కొన్ని ఇబ్బందులు పడుతుంటారు ఆ ఇబ్బందులను కూడా అధిగమించడానికి ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాము ఎందుకంటే మీకు వచ్చే జీతాలు కూడా చాలా తక్కువగా ఉంటాయి కాబట్టి ప్రభుత్వం తరఫున సహాయం చేస్తే మీకు ఇంకా మంచి భవిష్యత్తు ఉంటుంది మీ పిల్లల చదువులకు కానీ మీ కుటుంబ సభ్యుల ఆరోగ్యానికి కూడా అన్ని సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి కూడా కోరుకుంటున్నాము ముఖ్యంగా జర్నలిస్ట్ మిత్రులందరికీ నేను ఒకటే చెప్పేది ఏంటంటే మనం కర్నూలు జిల్లా వాసులము మనం మన ఊరు గురించి మనం ఎప్పుడు తక్కువ చేసుకోకుండా ఉండాలని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను ఎందుకంటే కొన్ని పత్రికలు ఉంటాయి వాళ్ళ అవసరానికి కోసం ఒక సెన్సేషనల్ న్యూస్ మాత్రమే ఇస్తుంటారు ఆ సెన్సేషనల్ న్యూస్తో మనము చాలాసార్లు ఇబ్బందులు పడుతుంటాం చాలా మంది అంటారు కర్నూల్లో ఏముంది అని కర్నూల్లో ఏమి లేదని చెప్తాను నేను కర్నూల్లో అన్నీ అన్ని ఉన్నాయి మనకు ముఖ్యంగా ఒక ఐదు ఆరు సంవత్సరాల నుంచి మన కర్నూలు బ్రహ్మాండమైన అభివృద్ధిలో ఉంది వీరందరు చూస్తున్నారు ఇప్పుడు చాలా ఎంప్లాయ్మెంట్ కూడా క్రియేట్ అవ్వడం జరుగుతుంది మనం చూస్తే రిటైల్ బిజినెస్ షాపులు కూడా అన్ని వచ్చినాయి మన కర్నూలుకి ఇప్పుడు ఒకసారి తీసుకుంటే ఒక జ్యువెలరీ షాపులు తీసుకుంటే ఒక పది పన్నెండు జ్యువెలరీ షాపులు రావడం జరిగింది అలాగే రిటైల్ క్లాత్ బిజినెస్ అనుకోండి ఎలక్ట్రానిక్ షాపులు అనుకోండి ఇవన్నీ కూడా వచ్చినందుకు మనము మన పిల్లలు మన ఊర్లో ఉండడానికి చాలా అవకాశాలు వచ్చినాయి ఎందుకంటే అందరం వెళ్ళి సిటీలో ఉద్యోగాలు దొరకక చాలా ఇబ్బందులు పడుతుంటారు నేను ఎప్పుడు ఒకటే చెప్తున్నాను మన మన ఊర్లో ఉంటే మన స్ట్రెంగ్త్ మనకు ఉంటుంది కాబట్టి మన ఊరిని మనం బాగుపరుచుకోవడానికి ఏదైనా కూడా ఏది మంచి విషయాన్ని మీరు గట్టిగా చెప్పండి ఎందుకంటే గట్టిగా మనము మా ఊరు మంచిది మీ మంచి వాళ్ళము మా ఊళ్ళో ఇంత డెవలప్మెంట్ ఉందంటే మిగతా వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేయడానికి కూడా సముఖత చూపుతారు మనమే అన్నాం అనుకోండి కర్నూలులో ఏముంది కర్నూల్లో ఫ్యాక్షనిస్టులు ఉన్నారు కర్నూలులో ఏం లేదంటే మిగతా వల్ల కూడా మనం నెగిటివ్ ఇంపాక్ట్ ఇస్తుంటాం ఆ ఇంపాక్ట్ ఎప్పుడు కూడా ఇవ్వకూడదని చెప్పేసి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను ఈ అవకాశం ఇచ్చిన జర్నలిస్ట్ అసోసియేషన్ సభ్యులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదములు అలాగే మరొకసారి అమిలియో హాస్పిటల్ సిబ్బందికి కూడా మరి డాక్టర్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను థ్యాంక్ యూ